ఇక అడుగడుగున ఆరోగ్యం అంటే ఏ షూలు కూడా వచ్చేసాయంట. ఇక ఏ సంబంధించి మరి దీనిలో ఏమేమి టెక్నాలజీ ఉంటుంది మరి దీనిలో AI షూలు అట. ప్రస్తుతము కృత్రిమ మేధతో నడిచే సెల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు, ఇయర్ బడ్స్, రోబోలను చూస్తున్నాం. మార్కెట్లో కొత్తగా ఏ టెక్నాలజీతో రూపొందించిన షూలు వచ్చేసాయి. ఇవి కేవలం ఫిట్నెస్ కోసమే కాదు, సురక్షితంగా ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడతాయి. ఇవి మొబైల్ యాప్తో అనుసంధానమై ఉంటాయి. పాదాలను కదిలించే తీరును బట్టి అవసరమైన అవసరమైన సాయం చేస్తాయంట. ఆహ్లాదాన్ని కూడా పంచుతాయట. సో మొత్తానికైతే దీనికి టెక్నాలజీ జోడించి ఒక మొబైల్ యాప్ కూడా క్రియేట్ చేసారు. అంటే మనం నడుస్తూ ఉంటా దానికి ఎట్లాంటి సూచనలు ఇవ్వాలి, మనకు ఆరోగ్యం సంబంధించి కూడా మనకు అప్డేట్స్ ఇవ్వబోతుంది అనమాట. మనకు లేటెస్ట్గా ఏఐకి సంబంధించి అంటే ఒక రింగ్ పెట్టుకుంటే కూడా మనకి మనం డయా డయాబెటీస్ ఎంత ఉన్నది, షుగర్ ఎంత ఉన్నది, ఇట్లాంటి ఏ టైంకి తినాలి, ఇట్లాంటివి కూడా టెక్నాలజీ రావడం జరిగింది అనమాట, జస్ట్ రింగ్ పెట్టుకుంటే. సో అట్లా షూ కూడా రూపొందించారనమాట.
సో ఇది
దీని ప్రత్యేకత చూస్తే ఒకసారి సమయం, క్యాలరీలు ఖర్చు అంట. బూట్లు ఒక వ్యక్తి నడిచే లేదా పరిగెత్తే దూరాన్ని సెన్సార్ల ద్వారా గుర్తిస్తాయట. ఎంత సమయం శారీరక శ్రమ చేస్తారు, ఎన్ని క్యాలరీలు ఖర్చు అయ్యాయనే విషయాన్ని తెలియజేస్తాయంట. ఇప్పుడు వాళ్ళు ఎవరైనా నడిచారు అనుకోండి, తను ఎంత క్యాలరీలు ఖర్చు అయినాయి, ఎంత నా ఏంటిది, ఎంత దూరం సమయం, ఎన్ని ఎంత సమయం పట్టింది, ఎంత సమయం నడితే ఎన్ని క్యాలరీలు ఖర్చు అయినా మాత్రం ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక కెమెరాతో చిత్రాలంట. ఇంపాక్ట్ యాప్ ద్వారా ఈ స్మార్ట్ ఫోన్ కెమెరాను బూట్ల సాయంతో ఆపరేట్ చేయవచ్చంట. ఎడమ కాల్ని ఎనభై నుంచి తొంభై డిగ్రీల మధ్యలో ముందు వైపు నుంచి ముందు వైపునకు వంచి రెండుసార్లు కిందకు తిప్పితే కెమెరా ఓపెన్ అవుతుందట.
కెమెరా ఓపెన్.
మళ్ళీ అలాగే రెండుసార్లు టచ్ చేస్తే చేతితో తాకుండానే ఫోటోలు తీస్తుందట.
సో ఇక
సో ఫోటోలు తీస్తుందంట. ఇంకేమున్నది, కెమెరా కూడా ఓపెన్ అవుతుంది డైరెక్ట్, అంటే ఆపరేటింగ్ చేస్తే
కెమెరా ఓపెన్ అయ్యి డైరెక్ట్ ఫొటోస్ ఇస్తాయి ఇంకా రెండు సార్లు తిప్పితే.
ఫోటో తీస్తుంది.
అండ్ ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఆపదలో పరిగెత్తే క్రమంలో ఏదైనా ఇబ్బంది తలెత్తి పడిపోతే ఎస్ఓఎస్ అత్యవసరం కాల్ పోయేలా ఫోన్లో సూచనలు చేస్తుంది. ఇరవై సెకండ్లలో సదరు వ్యక్తి స్పందించని పక్షంలో దగ్గరలోని పోలీస్ స్టేషన్కు లేదా ఎంచుకున్న స్నేహితులకు మీరు ఉన్న లొకేషన్ షేర్ చేస్తుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఒకవేళ ఓల్డ్ ఏజ్ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కూడా జాగింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కింద పడిపోతే ఫస్ట్ ఎమర్జెన్సీ ఎస్ఓఎస్ కాల్ చేస్తుంది. ఒకవేళ ట్వంటీ సెకండ్లే టైం, దానికి కూడా ఇరవై సెకండ్లల్లో వాళ్ళు స్పందించకపోతే డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి లేదా మనం చూజ్ చేసుకున్న ఫ్రెండ్కి లొకేషన్ వెళ్తుంది.
లొకేషన్ డైరెక్ట్
సో ఇది బాగుంది.
ఈ ఆప్షన్ డ్రోన్లలో ఉంటుంది. మామూలుగా డ్రోన్ పోతే దాని లొకేషన్ షేర్ చేస్తుంది అనమాట. లొకేషన్ షేర్ చేసినప్పుడు మనము ఆ లొకేషన్కి వెళ్ళి ఆ చుట్టుపక్కల ఆ లొకేషన్ ఉన్న చుట్టుపక్కల ఎత్తే ఆ డ్రోన్ మనకు దొరుకుతుంది అనమాట.
అవును, సేమ్ ఇది.
సో అట్లా ఈ టెక్నాలజీకి సంబంధించి ఇటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో మనం ఉపయోగించే డైలీ ఉపయోగించే వస్తువులు వాటిల్లో కూడా పెడితే ఇట్లాంటి ఎవరైతే వ్యక్తులు ఎప్పుడైనా పడిపోయినప్పుడు ఆ లొకేషన్ షేర్ చేస్తే అక్కడికి తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట.
హ్మ్. కుడికాలుతో పాటలు. బూట్లు ఫోన్‌తో అనుసంధానమై ఉండడంతో కుడికాల్ని అరవై నుండి డెబ్బై డిగ్రీల కోణంలో ఉంచి ఒకసారి భూమిపై టచ్ చేస్తే మీకు నచ్చిన పాటలు వినిపిస్తాయి. సో, ఇదేందంటే సేమ్ మన బ్లూటూత్ టైప్ అన్నమాట. మనం టచ్ ఆ!
ఇప్పుడు మనం టచ్ చేస్తే ఆగిపోతుంది, హెడ్ ఫోన్లో మనం పెట్టుకుంటాం కదా, సో అట్లా కాలు కింద టచ్ చేస్తే
ఆ! అట్లా. హ్మ్. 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 సో, అదే విధంగా కొంచెం కాలుని రొటేట్ చేసి ఒకసారి టచ్ చేస్తే బావుందన్నమాట. అన్నీ ఏఐ ఫీచర్స్ ఉన్నాయి. ఇంకా ఫ్లాష్ లైట్ షూలో ఇంటిగ్రేటెడ్ లైట్లుంటాయి. రాత్రిపూట నడుస్తున్నప్పుడు తక్కువ వెలుతురున్న ప్రాంతాల్లో ఉన్నప్పుడు అవి వాటికవే వెలుగుతాయి. సో, ఇది కూడా బావుంది. ఆహ్, మనం జనరల్‌గా వెళ్తున్నప్పుడు టార్చ్ లైట్ పెట్టుకొని వెళ్తా ఉంటారు కదా! సో, దానికి అనుగుణంగా ఆహ్, ఆటోమేటిక్‌గా ఆహ్, చుట్టుపక్కల వెళ్తే మన ఆహ్, డిస్టెన్స్ కనిపిస్తాయి ఇంగ.
చుట్టుపక్కల వెలుగుతాయి అనమాట. కొంచెం డిస్టెన్స్ నడవడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఛార్జింగ్తో దీన్ని ఒకసారి ఛార్జింగ్ చేస్తే రెండు మూడు రోజుల వరకు వస్తుందట. వీటి ఖరీదు దాదాపు పది నుంచి పన్నెండు వేల వరకు ఉంటుందని, ఫోన్లోని ఇంపాక్ట్ యాప్ ద్వారా వీటిని నియంత్రించవచ్చని, త్వరలోని ఇంకొన్ని సాంకేతికలు జోడిస్తామని అజంతా అజంతా కంపెనీకి చెందిన ఎండి సంగి బాణిక్ తెలిపారట.
ఎంత
సో మొత్తానికైతే పది నుంచి పన్నెండు వేల ధర ఉంటుందట. దీన్ని యాప్ కూడా లింక్ అయి ఉంటుంది అన్నమాట. మనం ఇప్పుడు ఆపరేట్ చేస్తే అక్కడ యాప్స్ ఏవైతే ఆప్షన్స్ ఉంటాయో పనిచేస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో అట్లా మార్చుకోవచ్చు అన్నమాట.
సేమ్ ఆహ్, వాచు, వాచు ఇప్పుడు మన రింగ్స్ వాచ్‌లు వచ్చినాయి కదా!
రింగ్స్, వాచ్.
సేమ్ యాప్ త్రూ మనం ఆపరేట్ చేసుకోవచ్చు.